అన్నీ పోయాక ఈ రెండు కాయలు మనకు ఉపయోగపడవు సార్.
కోసిన గింజ కూడా అసలు పనికి రాకుండా ఉంది సార్. కోసినవి కూడా నార్మల్.
కొన్ని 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 ఇప్పుడు నల్లబడిపోతాయి సార్. ఇట్లా గింజలు బాగుండా కానీ అవి వచ్చి తీసి పాయి వచ్చేసిందని చెప్పేసి ఎట్ట ఎట్ట రుద్ది పాయి వచ్చేసింది మాకు వద్దంట. ఇంకా నాలుగు రోజులు ఉండక వచ్చి వెయ్యి రూపాయలకి ఇస్తావు, రెండు వేలు ఇస్తావు. దీన్ని మనం ఏదైనా చేయాలని చూసినప్పుడు మిషన్కి అయితే మూడు వేలు పోతాయి సార్. రైతులతో కూలీలతో తీపిస్తే పదివేల రూపాయలు పోతాయి సార్. ఈ డస్ట్ అంతా కానీ జల్లీళ్ళు వేయటం, తూర్పు పరపట్టడం, పైన అన్నిటికీ క్లైమేట్ సహకరించబడుతుంది.
సగమన్నా మిగులుతాయని సగమన్నా మిగులుతాయని ఆశ.